Hello friends, Brahmamudi serial డిసెంబర్ 11th December 11 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రుద్రాణి ధాన్యలక్ష్మి రెచ్చగొడుతుంది కదా, చెక్ మీద ఎలాగైనా సంతకం పెట్టించుకోవాలి, నీ పంతం ఎక్కించుకోవాలి అని చెప్పి ఈరోజు ఎపిసోడ్లో అయితే అది జరగబోతుందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాహుల్కు 2 కోట్లు ఇచ్చేలా చేయడానికి రాజుపైకి ధాన్యలక్ష్మిని రెచ్చగొడతారు రుద్రాణి రాహుల్. దాంతో ఇప్పుడు రాజుతో చెక్కు మీద సంతకం చేయిస్తేనే మీకు నమ్మకం కుదురుతుందని ధాన్యలక్ష్మి అంటుంది. కలగడం ఏంటి, ఇంట్లో నాకంటే నీకే ఎక్కువ విలువ ఉందని ఒప్పుకుంటాను, ఆస్తిని ముక్కలు చేసి నీ కొడుకు రావాల్సిన వాటా రప్పించగలవని నమ్ముతాను అని మాటలు చెప్తుంది. కానీ వెళ్ళి మాట్లాడడానికి ధైర్యం చాలట్లేదని రుద్రాణి అంటుంది. దాంతో చెక్ తీసుకుని ఈసారితో నేనంటే ఏంటో మీతో పాటు ఇంట్లో వాళ్ళకు కూడా నేనేంటో తెలుస్తుందని చెప్పి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇంకా తర్వాత రుద్రాణి నవ్వుకొని ఇప్పుడు కదా అసలు సిసలైన గొడవలు స్టార్ట్ అవుతాయని చెప్పి అంటూ ఉంటుంది కొడుకు రాహుల్తో. రాజు దగ్గరికి వెళ్ళిన ధాన్యలక్ష్మి చెక్కు రాజు ముందు పెడుతుంది. రాహుల్ బిజినెస్ చేసుకుంటాడంట అని సంతకం పెట్టమని చెప్తుంది ధాన్యలక్ష్మి. ఇంకా వాటి పక్క నుంచి ప్రకాశం పంచులు వేస్తాడు. అసమర్థులను పెంచి పోషించడం మాతో కాదు, లక్ష కాదు, 2 లక్షలు కాదు, 2 కోట్లు అడుగుతున్నాడు, వాటిని తల్లి లెక్క పెట్టేలోపే రాహుల్ మాయం చేస్తాడని చెప్పి సుభాష్ అంటాడు. నీ పెంపకం మీద నమ్మకం లేదు, ఇదివరకే చాలా అవకాశాలు ఇచ్చి పోగొట్టుకున్నాడని చెప్పి పెద్ద కొడుకు సుభాష్ అయితే అంటాడనమాట. అది విషయం ధాన్యలక్ష్మి, నేను చెప్పిందే జరుగుతుంది, నా మాటకే కాదు నీ మాటకు విలువ లేదు, నువ్వు రేసుకున్నా పట్టించుకోరు ఈ డబ్బు మనుషులను రెచ్చగొడుతుంది రుద్రాణి. దాంతో అపర్ణ స్వప్న ఫైర్ అవుతారు. తనతో కావట్లేదని ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి తీసుకొచ్చిందని చెప్పి స్వప్న అంటుంది. అనామిక్కు 2 కోట్లు అప్పుడు ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. నా కొడుకు పెళ్ళప్పుడు అనామిక్కు 2 కోట్లు ఇచ్చావు కదా అలాగే ఇవ్వమని ధాన్యలక్ష్మి అంటుంది. ఆ 2 కోట్లు నా తమ్ముడు పెళ్ళి ఆగకుండా ఉండేందుకు ఇచ్చాను, ఇది నీ కోసము కళ్యాణ్ కోసం అడిగితే ఇచ్చేవాడిని పిన్ని, కానీ నువ్వు అడిగితే నువ్వు అపాత్రదానం చేయాలనుకుంటున్నావు, వాడు డబ్బు నిలబెట్టుకోలేడని చెప్పి రాజు అంటాడు. అర్థమైందిగా నీ మాట నిలబెట్టుకునేందుకు అని చెప్పి రుద్రాణి ఎగతోస్తుంది అనమాట వెనకాల నుంచి. ఇంకా అవును, ఇప్పుడు నేను పంతానికి అడుగుతున్నాను, నా హక్కుతో అడుగుతున్నాను, నా వాటా నాకు పంచండి అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇంకా దాంతో ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారనమాట. అదే గొడవ ఎందుకు తీసుకొస్తా, దానివల్లే మా నాన్న హాస్పిటల్ పాలయ్యారు కదా, ఆయన తిరిగి రాగానే ఏం చేస్తారో చూద్దామని చెప్పి రాజు వాళ్ళ నాన్న సుభాష్ అంటారనమాట. మీ అందరికీ మంచి సాకు దొరికింది, ఒకవేళ నాన్న తిరిగి రాకపోతే అని రుద్రాణి అనగానే అప్పుడు వెంటనే ఇందిరాదేవి గారు పరిగెత్తుకుంటూ వచ్చి రుద్రాణి ఏం కూసావే అని చెప్పి రుద్రాణి చంప పగలగొడుతుంది అనమాట. దాంతో అందరూ షాక్ అయ్యి లెగుస్తారు. నువ్వు అసలు మనిషివేనా, ఇంటి ఉప్పు తిన్న ఇంటి యజమాని గురించి ఇలా మాట్లాడతావా, నేను ఉదారంగా పెంచి పోషించినందుకు తిరిగి రాడంటావా, నేను తలుచుకుంటే కట్టుబట్టలతో బయటికి పంపిస్తానని చెప్పి ఇందిరాదేవి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తుందన్నమాట.
ఆస్తి కోసం తండ్రి చనిపోవాలని అనుకుంటున్నావా అని సుభాష్ అంటాడు. అసలు నీకు ఇంటికి సంబంధం లేదు, దిక్కున్న చోట చెప్పుకోపోండి అని చెప్పి ప్రకాశం అయితే గట్టిగా అంటాడు. ఇంకప్పుడు కోపంతో రుద్రాణి చాలా ఆపండి అని గట్టిగా అరుస్తుంది. ఎక్కడో చెప్పుకోను, ఇదే ఇంట్లో మీ అందరి ముందే నిలబడగలను, ఎదిరించి నిలబడగలను, సొంత కూతుర్ని కాదని కదా పదే పదే ఎందుకంటున్నారో నాకు తెలుసు, నాకు ఆస్తిలో వాటా లేదని కదా చెప్పడానికేగా, కానీ నాన్న కూతురికి ఆస్తిలో వాటా ఉందన్నాడు, నేను కూడా అడుగుతున్నాను, ఇప్పుడు ఆస్తిలో వాటా పంచాల్సిందే, నాకు నా కొడుక్కి వాడికి పుట్టబోయే బిడ్డకు వాటా రాసి ఇవ్వాల్సిందే అని చెప్పి రుద్రాణి అంటుంది. మీకు ఇవ్వడానికి నాకు ఏ సమస్య లేదు, కానీ మా నాన్నగారు ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలా చేస్తుంటే ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాను అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతానని చెప్పి సుభాష్ అయితే అంటాడనమాట. దాంతో రుద్రాణి మరింత రెచ్చిపోతుంది. ఇంతలో కలగ తీసుకుని ధాన్యలక్ష్మి ఇంట్లో వాళ్ళందరినీ తప్పు పడుతుంది. నాకు నా కొడుకు అన్యాయం చేద్దామని చూస్తున్నారని అర్థమైపోయింది. నేను 10 మంది ముందు పంచాయతీ పెట్టిస్తాను, మీడియాకి ఎక్కి సంజాయిషి ఇప్పిస్తాను, అవసరమైతే కోర్టుకి ఇడిచి మరీ నా హక్కులను సాధించుకుంటానని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. శభాష్, అది ధైర్యం అంటే వీళ్ళకి బుద్ధి చెప్పే తగిన సమయం వచ్చింది, నీ వెనక నేనున్నానని చెప్పి రుద్రాణి అయితే ఇంకా రెచ్చగొడుతుంది అనమాట. అలా చేస్తే మీకు అడుక్కున్న చిప్ప తప్ప ఏమీ మిగలదు, నన్ను దాటి నా పెళ్ళాం ఇవన్నీ చేయాలంటే పచ్చని సంసారంలో చిచ్చు పెట్టిన నిన్ను ఉమ్మడి కుటుంబాన్ని బజార్కి ఇడ్చాలనుకునే దీన్ని జైలుకి పంపిస్తానని చెప్పి ప్రకాశం అంటాడు. ఏంటి బెదిరిస్తున్నారా, వీళ్ళు ఆడిస్తుంటే ఆడుతున్నారు, భార్య కొడుకు నా భర్తని అమ్మాయి గురించి ఆడేస్తున్నారని చెప్పి తిడుతుందనమాట. భార్య కొడుకు అన్యాయం జరుగుతుంటే, భార్యకి కొడుకు అన్యాయం జరుగుతుంటే ప్రశ్నించండి, మీరు నన్నేం జైలుకు పంపిస్తారు, అంతవరకు వస్తే అది చూసుకుంటానని చెప్పి ధాన్యలక్ష్మితో ప్రకాశంకి గట్టి వార్నింగ్ అయితే ఇస్తుంది. ఏం చూసుకుంటావని చెప్పి ప్రకాశం ధాన్యలక్ష్మి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఇంక రుద్రాణితో కూడా ప్రకాశం గొడవ పడతాడు. ఇంతలో సుభాష్ వాళ్ళ గొడవలు వినలేక ఆపండి అని గట్టిగా అరుస్తాడనమాట. ఆస్తుల కోసం కొట్టుకు చేస్తున్నారు, ఇంకా మీతో కలిసి ఉండాలని కోరుకోవడం ఎంత మూర్ఖత్వం అర్థమైంది. మీలాంటి వాళ్ళతో కలిసి ఉండడం కంటే విడిపోయి దరిద్రాన్ని వదిలించుకోవడమే మంచిది. రేపే లాయర్ను పిలిపించి మొత్తం ఆస్తి వాటాలు పంచిస్తాను అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక దాంతో రుద్రాణి, ధాన్యలక్ష్మి, రాహుల్ సంతోషపడతారనమాట. ఎన్నాళ్ళకి మన కోరిక నెరవేరిందని చెప్పేసి. ఇంకా అది అలా ఉండగా బయటికి వచ్చి సుభాష్ పూలకుండిని తంతాడనమాట. తాతయ్య అలా ఉంటే ఎలా చేస్తారని రాజు అంటాడు. ఇక దీపావళి నుంచి ఉదయం లేస్తే ఆస్తి ఆస్తి అని నరకం చేస్తున్నారు, కలిసి నరకం చూపిస్తున్నారు, కలిసి ఉండాలని లేనప్పుడు ఏం చేస్తాం, అప్పటి వరకు నోరెత్తకుండా చూసుకో, అప్పటి వరకు నీ పెళ్ళాన్ని నోరెత్తకుండా చూసుకో అని చెప్పి బాధ్యత చూసుకోవాలి నీదే ప్రకాశం అని చెప్పి వెళ్ళిపోతాడు సుభాష్. అంతా వెళ్ళిపోతారు, నీ సపోర్ట్తో ఇదంతా జరిగిందని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. దెబ్బకు దిగొచ్చారని చెప్పి రుద్రాణి కూడా అంటుంది. ఇంకోవైపు సుభాష్ బయటకు వచ్చి కోపంగా పూలకుండిని తన్ని కాలికి దెబ్బ తగిలించుకుంటాడు. అప్పుడే కావ్య వచ్చి ఆవేశంలో తీసుకునే నిర్ణయం సరైంది కాదు మామయ్య గారు, మీకే బాగా తెలుసు అని తాతయ్య వయసు అయిన పరిస్థితి గురించి ఇంట్లో అందరూ కలిసి ఉండాలని కోరుకున్నారు. ఆయన కోలుకొని వస్తే ఇది తెలిసి తట్టుకోగలరా అని మాట్లాడుతుంది కావ్య. ఎందుకో మీ నిర్ణయం సరైంది కాదని చెప్పి మీతో చెప్పామని వచ్చాను. మీరు తలుచుకుంటే వాళ్ళందరి నోళ్ళు మూయించగలరు. మీరే మౌనంగా ఉండటం నిజంగా నాకు నచ్చలేదు మామయ్య గారు.
అక్కడే ఇది చెప్పాలనుకున్నాను, నలుగురిలో మీ మాటకు ఎదురు చెప్పి మిమ్మల్ని తక్కువ చేయాలనుకోలేదు, అందుకే కోడలనైనా కూతుర్లో చనువు తీసుకుని ఇలా వచ్చి చెప్తున్నాను మావయ్య గారు అని ఒకసారి ఆలోచించండి అని చెప్పి కావ్య అయితే చెప్తుంది. ఆలోచించానమ్మా, ఒకటికి 100 సార్లు ఆలోచించాను. ప్రతిసారి ఆస్తి అంటూ ఉంటే ఏం చేయను, రుద్రాణి మాటలు విన్నావు కదా, చెదలు మొదలైనప్పుడే మొక్కలు తీసి పడేయాలి, ఇంకెవరి మాట వినే స్థితిలో లేను, ఆస్తి కోసం వీళ్ళు మా నాన్న చనిపోవాలని అనుకుంటున్నారు, ఇప్పుడు నాన్న ఉంటే ఆయనే ఆస్తి పంచేవారు, నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదని చెప్పి సుభాష్ కావ్యకి చెప్పి వెళ్ళిపోతాడు. ఇది ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అని మామయ్యకు అర్థం కావట్లేదు, ఎలా అయినా దీన్ని ఆపాలి అని చెప్పి కావ్య అయితే అనుకుంటుంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత గదిలోకి వెళ్ళి నిల్చుంటుంది కావ్య. రాజు కూడా లోపలికి వచ్చి చూస్తూ ఉంటుంది. రాజుని చూస్తూ ఉంటే రాజు తన పని తాను చేసుకుంటూ ఉంటే కావ్య కోపడుతుంది. ఇంట్లో జరిగిన దాని గురించి కావ్య అడిగితే తినడం పడుకోవడం గురించి రాజు అడ్డదిడ్డంగా మాట్లాడతాడనమాట. ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా అంటే పొద్దున లేస్తారు, తింటారు, పడుకుంటారు అని అన్నీ చెప్తా ఉన్నాడు. ఇల్లు ముక్కలు అవ్వడం మీకు ఇష్టమా, ఆస్తులు పంచడం ఇష్టమా, ఎందుకు పట్టించుకోవడం లేదు, మీకు ఇష్టం కావచ్చు, తాతయ్యకి ఇష్టం లేదు, ఆస్తి పంపకాలు జరిగితే తాతయ్య ప్రాణాలు అట్నుంచి అటే వెళ్ళిపోతాయి, తాతయ్య జ్ఞాపకాలతో ఉన్న అమ్మమ్మ ప్రాణాలు కూడా నిలవు అని చెప్పి కావ్య అయితే చెప్తుందనమాట. మామయ్యతో మాట్లాడిన ఆయన వినట్లేదు, మీరైనా వెళ్ళి మాట్లాడండి అని కావ్య అంటుంది. మీకేం పట్టదా అది ఇదని రాజునైతే అడుగుతుంది. ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో చూస్తున్నావు కదా, ఒక రకంగా డాడ్ తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అనిపించింది, కలిసిందామని ఒక్కరు చెప్తున్నారా, తాతయ్య నేను సీఈఓ చేసినప్పుడు ఒక్కరైనా నన్ను అడిగారా, ఈరోజు అంతా ఆస్తులు కావాలంటున్నారు, నన్ను ఒక్కరైనా అడిగారా అని చెప్పి రాజు అంటాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఇది కమింగ్ అప్లో నెక్స్ట్ వచ్చేది ఏంటి అంటే మరుసటి రోజు లాయర్ వచ్చి సీతారామయ్య ఒక వీలునామా రాశారని చదువుతాడు. ఇది నా ఉమ్మడి ఆస్తి, ఆస్తి ఉమ్మడిగానే ఉండాలి కాబట్టి నా మనవరాలైన కావ్య పేరు మీద నా యావదాస్తిని రాస్తున్నాను అని వీలునామాను లాయర్ చదువుతాడు. దాంతో రుద్రాణి ధాన్యలక్ష్మికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది అనమాట. రేపు ఎపిసోడ్లో ఈ ట్విస్ట్ అయితే చాలా బాగుంటుంది, చూద్దాం వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది ఈ ట్విస్ట్ విని. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ గొడవల వల్ల రాజు కావ్య కూడా ఒకటైపోయేలాగున్నారు, అదైతే మనకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching.